టాలీవుడ్ ఈ ఏడాది బాలీవుడ్, కోలీవుడ్ అని కాకుండా దేశవ్యాప్తంగా నెంబర్ వన్ ఫిలిం ఇండస్ట్రీ అనిపించుకుంది. రెండు వేల ఇరవై రెండు ఫస్ట్ హాఫ్లో లెక్కలేనన్ని హిట్లతో సౌత్ నార్త్ అంతటా టాలీవుడ్ దౌడే కనిపించింది. వసూళ్ల వరదే కనిపిస్తోంది.
బంగారాజు మూవీతో ఈ ఏడాది టాలీవుడ్ కి హిట్లు వరుసకట్టాయి. సంక్రాంతికొచ్చిన ఈ హిట్ తర్వాత ఫిబ్రవరిలో డీజే టిల్లు కూడా బాక్సాఫీస్ ని కుదిపేసింది. లో బడ్జెట్ ప్రయోగాల్లో ఈ ఏడాది ఫస్ట్ హాఫ్ లో గట్టెక్కిన ఒకే ఒక్క మూవీగా నిలిచింది డీజే టిల్లు. జనవరిలో బరిలోకి దిగాల్సిన భీమ్లా నాయక్ ఈ ఏడాది ఫిబ్రవరిలో వచ్చింది. టాలీవుడ్ బాక్సాఫీస్ ని కుదిపేసింది. వసూళ్ల వరద తేవటమే కాదు, రెండు వందల యాభై కోట్ల పైనే వసూళ్లతో షాక్ ఇచ్చింది. ఇక మార్చిలో ట్రిపుల్ ఆర్ అంటూ పాన్ ఇండియా లెవెల్లో సునామీ వచ్చింది. రాజమౌళి విజన్ కి పన్నెండు వందల కోట్ల పైనే వసూళ్లు సలామన్నాయి. తెలుగు సినిమా భారీగా వెలిగిపోయింది. ఇప్పటికీ ఓటీటీలో వరల్డ్ వైడ్ గా ట్రిపుల్ ఆర్ తాలూకు సెన్సేషన్ కి అప్లాడ్స్ వస్తూనే ఉన్నాయి. కేజీఎఫ్ టూ ఏప్రిల్లో దేశాన్ని కుదిపేసింది. సౌత్ నుంచి ట్రిపుల్ ఆర్ తర్వాత ఈ ఏడాది పాన్ ఇండియా మార్కెట్ ని ఊపేసిన మూవీగా మారింది. ఆచార్య మాత్రం నిరుత్సాహపరిచింది. మే నెలలో సర్కారు వారి పాట అంటూ super star Mahesh Babu formula మూవీతో బాక్సాఫీస్ ని కుదిపేశాడు. డబుల్ సెంచరీ వసూళ్లతో దుమ్ము దులిపాడు. ఇక అదే నెలలో ఎఫ్ త్రీ మూవీ టీం కూడా దగ్గర దగ్గర డబుల్ సెంచరీ కొట్టే సాహసం చేసింది. ఇక జూన్ నెల బిగినింగ్ లో మేజర్ విక్రమ్ అంటూ అటు అడవిశేష్ ఇటు కమల్ హాసన్ ఇద్దరూ పాన్ ఇండియా లెవెల్లో సౌత్ సినిమా సత్తా చాటారు. ఒకటి తెలుగు సినిమా, మరొకటి తమిళ మూవీ, రెండు కూడా హిట్ మెట్టెక్కాయి. కన్నడ మూవీ పన్నెండు వందల యాభై కోట్ల పైనే రాబడితే ట్రిపుల్ ఆర్ పన్నెండు వందల కోట్ల పైన రాబట్టింది. ఆ తర్వాత ప్లేస్ లో నాలుగు వందల యాభై కోట్లతో దుమ్ము దులిపింది విక్రమ్ సినిమా. ఈ ఏడాది ఫస్ట్ హాఫ్ లో దాదాపు నూట పది పైనే సినిమాలు వస్తే అందులో ఇరవై పైనే డబ్బింగ్ మూవీస్ ఉన్నాయి. అందులో విక్రమ్, కేజీఎఫ్ టూ తప్ప మరే సినిమా గట్టెక్కలేదు. బీస్ట్, ఈటీతో పాటు హిందీ మూవీ గంగూభాయ్ కతియావాడి కూడా పెద్దగా ఆకట్టుకోలేదు.